కామన్ సెన్స్తో ఆలోచిస్తే అతన్ని అడగాల్సిందేంటి? ఏమయ్యా నీకు మీ ఇంట్లో కూడా డబ్బులు వస్తున్నాయి కదా ఇప్పుడు jagan ఇచ్చిన దానివల్ల, మళ్ళీ మమ్మల్ని పెంచమని అడుగుతావు ఎందుకు, మా వ్యాపారం తక్కువ ఉంది అని చెప్పాలి. కానీ వ్యాపారం ఎక్కువ ఉందన్న తెలుసుగా వీళ్ళకి, ఉద్యోగికి.
హ్మ్.
అప్పుడు ఇవాళ మొన్న ఈ మధ్యన ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఈ వ్యాపారస్తులు కొంతమంది మాటల్లో చెప్తున్నారు అనమాట, jagan ఉన్నప్పుడు తిట్టుకున్నాం కానీ నెలలో ఆరు నుంచి పది రోజులు మాకు వ్యాపారం ఉండేదండి, ఆరు నుంచి పది రోజుల పాటు, అంటే చిన్న వ్యాపారస్తులందరికీ కూడా ఆరు నుంచి పది రోజులు వ్యాపారం ఉండేది.
హ్మ్.
అదే ఇప్పుడు వ్యాపారాలే ఉండట్లేదు. అలాగే టిఫిన్ బండి పెట్టేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకే ప్రాబ్లం లేదు, వాళ్ళ బిజినెస్ సేమ్ సైమల్టేనియస్గా నడుస్తుంది. రెస్టారెంట్లు, హోటల్ బిజినెస్ డౌన్ అయినాయి చాలా వరకు.
హ్మ్.
మీకు ఆ సూపర్ బజార్ల తరహా వాటిట్లో అనేక దెబ్బతిన్నాయి వీటి ఇంపాక్ట్తో.
ఓకే. హ్మ్.
మీరు చూసారు లేదో, రిలయన్స్కి సంబంధించినటువంటి సూపర్ బజార్లు కూడా కొన్ని చోట్ల అమ్మేసుకున్నారు బేసిక్గా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆల్టర్నేటివ్ సిస్టమ్స్ అంటే ఒరిజినల్గా చెప్పాలంటే మీరు మధ్యతరగతి వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి కొనేదానికంటే ఆన్లైన్ సేల్స్ మీదకి వెళ్ళిపోయాడు వాస్తవంగా.
హ్మ్.
అమెజాన్లా, స్విగ్గీ మార్ట్లా ఇట్లాగా మధ్యతరగతి ఇళ్లల్లో వాళ్ళు అటుకు వెళ్ళిపోయినప్పుడు కూడా వ్యాపారస్తుడు బతికింది ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు కారణంగా.
హుహు.
పేదలు ఈ ఆన్లైన్ కంటే కూడా
హ్మ్.